Two wheelers విక్రయంలో వినియోగదారులకు బెస్ట్ చాయిస్గా ఉన్న padmaja సుజుకి సరికొత్త శాటిలైట్ అవుట్లెట్ ఎన్ఏడిలో ప్రారంభమైంది. నూతన శాటిలైట్ షోరూంను వరుణ్ గ్రూప్ ఎండి వి వరుణ్ దేవ్ ప్రారంభించారు. సేల్స్, సర్వీస్, ఫైనాన్స్ అన్ని అవుట్లెట్ ద్వారా వినియోగదారులకు అందించనున్నారు.
దేశంలోనే నెంబర్ 1 సుజుకి డీలర్గా padmaja సుజుకి నిలిచింది. వినియోగదారులకు నమ్మకమైన సేవలు అందిస్తోంది. శాటిలైట్ అవుట్లెట్స్ ద్వారా మరిన్ని సర్వీసెస్ను కస్టమర్లకు చేరువ చేసేందుకు సరికొత్త శాటిలైట్ షోరూమ్స్ను నెలకొల్పుతోంది. విశాఖలో రెండో శాటిలైట్ అవుట్లెట్ను ఎన్ఏడిలోని ఆల్ఫా కాంప్లెక్స్ ప్రక్కన ఏర్పాటు చేశారు. ఈ నూతన శాటిలైట్ షోరూమ్ను వరుణ్ గ్రూప్ ఎండి వి వరుణ్ దేవ్ ప్రారంభించారు. వర్క్షాప్ను, వాటర్ సర్వీస్ సెంటర్, షోరూంలోని ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. నూతన షోరూం ప్రారంభోత్సవ సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తొలి కొనుగోలుదారులకు వాహనాల తాళాలు అందజేశారు.
కెమెరా చూడండి సార్. స్పేస్ ఒకసారి.
రూరల్ మార్కెట్స్ కూడా వాహనాలను అందించేందుకు padmaja సుజుకి సంస్థ శాటిలైట్ అవుట్లెట్స్ను ప్రారంభిస్తోందని వరుణ్ గ్రూప్ ఎండి వి వరుణ్ దేవ్ తెలిపారు. ప్రపంచంలోనే సుజుకి డీలర్లలో padmaja సుజుకి అగ్రస్థానంలో ఉందని చెప్పారు. ఈ అవుట్లెట్స్ ద్వారా అన్ని సర్వీసులు వినియోగదారులకు ఒకే చోట అందుతాయని అన్నారు.
padmaja సుజుకి వాళ్ళు స్టార్ట్ చేసిన షోరూమ్ యొక్క importance to cater to rural the markets అని. అంటే ఇప్పుడు ప్రజలు ఎక్స్పాండ్ అయ్యే కొద్దీ, సిటీస్ పెరిగే కొద్దీ రూరల్ ఏరియాస్లో కూడా సుజుకి వాళ్ళు, అలా padmaja సుజుకి వాళ్ళు ప్రవేశించారు. సో శాటిలైట్ షోరూమ్ యొక్క కాన్సెప్ట్ అదే, దాని మీనింగ్ కూడా అదే. శాటిలైట్ అనేది కొద్దిగా దూరంగా ఉంటుంది ప్రపంచానికి. సో ఊర్లు పెద్ద అయ్యేందు కొద్దికి then rural ఏరియాస్లోకి వెళ్ళేసరికి స్టార్ట్ చేసినటువంటి కాన్సెప్ట్. సో ఇక్కడ సేల్స్, సర్వీస్, ఫైనాన్స్ అన్ని సదుపాయాలు మెయిన్ షోరూమ్ లాగే దొరుకుతాయి మనకి padmaja సుజుకి ద్వారా. సో కంపెనీ అంతా modern technologies, bikes, BS6 norms, service, electrical repairs, full fledged repairs అన్నీ ఈ షోరూమ్ వర్క్షాప్లో జరుగుతూ ఉంటాయి. So padmaja suzuki India's number 1 Suzuki dealer. నెలకి 1500 వెహికల్స్ ఓన్లీ వైజాగ్ క్లస్టర్లో అమ్ముతున్నాము. సో నంబర్ 1 అన్గేర్డ్ స్కూటర్, యాక్సెస్, అవెనిస్, బర్గ్మన్ అన్నీ కూడా నంబర్ 1 ప్రొడక్ట్స్గా నిలుస్తున్నాయి స్కూటర్ సెగ్మెంట్లో. అందువల్ల ఇవాళ మాకు సంతోషమైనటువంటి రోజు.
ఎన్ఏడిలో శాటిలైట్ అవుట్లెట్ను వినియోగదారులకు అందుబాటులోకి తెచ్చామని padmaja suzuki executive director T Vinod Kumar, GM Sheikh రఫీలు తెలిపారు. Sales, service, spares, finance, exchange అన్ని సర్వీసెస్ను ఒకే చోట అందిస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని కస్టమర్లు వినియోగించుకోవాలని కోరారు.
ఈరోజు విశాఖపట్నంలో ఎన్ఏడి జంక్షన్లో సరికొత్త శాటిలైట్ షోరూమ్ ఓపెన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ మా శుభాకాంక్షలు. పద్మజ సుజుకిని వరల్డ్ నెంబర్ 1 సుజుకి డీలర్గా నిలబెట్టిన విశాఖ ప్రజలందరికీ మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఈ ఎన్ఏడి షోరూంలో సుజుకి కొత్త వెహికల్ సేల్స్, సర్వీసు, అలాగే స్పేర్ పార్ట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ముఖ్యంగా సేల్స్లో ఫైనాన్స్ అందుబాటులో ఉంటుంది. ఫైనాన్స్ కానీ ఎక్స్చేంజ్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ఎన్ఏడి పరిసర ప్రజలను.
ముఖ్యంగా ఏంటంటే మన ఎన్ఏడి నుంచి గోపాలపట్నం, సింహాచలం ఇక్కడ ప్రజలందరికీ అందుబాటులోని దగ్గరగా ఉండాలని చెప్పేసి మనం ఎన్ఏడిలోని సుజుకి షోరూమ్ పెట్టడం జరిగింది. ఇది ఆధునిక షోరూమ్ కమ్ వర్క్షాప్ కూడాను ఇది చేయడం జరిగింది. ఇది శాటిలైట్ అవుట్లెట్ కంపెనీ సుజుకి తాలూకా కంపెనీ శాటిలైట్ అవుట్లెట్ ఇది. మనం వైజాగ్లో రెండో షోరూమ్ ఇది. మొదటి షోరూమ్ మల్కాపురంలో పెట్టడం జరిగింది. ఇప్పుడు రెండో షోరూమ్ ఎన్ఏడిలో పెట్టడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లోని మనం ఈ శాటిలైట్ అవుట్లెట్స్ కింద మనం సబ్బవరం, చోడవరం, అచ్యుతాపురం, అడ్రోడ్డు 10 ప్లేస్లోని మనం ఎంపిక చేసిన 10 ప్లేస్లోని పెట్టడం జరుగుతుంది. కస్టమర్లందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి పద్మజ సుజుకి ఏమో ఈ శాటిలైట్ అవుట్లెట్స్ కింద ఏమో అందుబాటులో.
ఎన్ఏడిలో నూతనంగా నెలకొల్పిన పద్మజ సుజుకి శాటిలైట్ అవుట్లెట్లో స్కూటర్లు, మోటార్ సైకిళ్లు వినియోగదారులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. ప్రారంభోత్సవ ఆఫర్గా స్కూటర్లపై 3000 విలువైన యాక్సెసరీస్ను ఉచితంగా అందిస్తున్నారు. మోటార్ సైకిళ్లపై 20,000 వరకు తగ్గింపు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సిబ్బంది, కస్టమర్లు పాల్గొన్నారు.